ఏం కావాలమ్మా?
ఫోన్ ఏవే మోడల్స్ ఉన్నాయి?
అన్ని మోడల్స్ ఉన్నాయి. ఇది కొత్త మోడలు.
ఇది వద్దు. అది
ఆ, ఇది కూడా బాగానే ఉంటుంది.
దీని రేట్ ఎంత?
Sixteen thousand rupees.
Sixteen thousand.
ఆ, ఇది ధర తక్కువే, ఫ్యూచర్స్ కూడా ఉన్నాయి.
అయితే అది చూపించండి.
ఈ మోడల్ చాలామంది కొనుక్కున్నారమ్మా.
అయితే పర్లేదు, ఇది ఇచ్చేయండి.
అలాగే.
జోజీ, జోజీ,
నిద్రపోనిచ్చేలా లేదే.
జోజీ లేరా ప్లీజ్, లేవరా, లేగమంటుంటే లేరా.
ఏంటి
హ్యాపీ బర్త్డే. ఇదిగో
ఏంటిది?
నీ దగ్గరున్న డబ్బా ఫోన్ వదిలేసి ఈ ఫోన్ వాడుకో, సరేనా?
అవునా, నువ్వెలా కొన్నావు?
అదంతా నీకెందుకు, ముందు వెళ్ళి స్నానం చెయ్యి. ఈరోజు నీ పుట్టినరోజు కదా, చర్చికి వెళ్ళాలి.
పోవే.
పోరా. అంత త్వరగా అయిపోయిందా?
అవునులే, నువ్వేంటి ఇక్కడే కూర్చున్నావు?
బర్త్డే బాయ్ స్పెషల్గా ఏమైనా కోరుకుంటామని లోపలికి రాలేదు.
పద, నేను ఇక్కడ ఏం కోరుకున్నా సరే ఆ దేవుడు నాకు ఇచ్చేస్తాడు.
అంతగా ఏం కోరుకున్నారు సార్? జోజీ, జోజీ, జోజీ,
ఏంటి ఏంటే నేను వస్తున్నా నాగు. ఏంటి ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? సమస్య ఏమిటో చెప్పు. అబ్బా, ఏడు పాప విషయం చెప్పు.
తను స్టీఫెన్, తను నన్ను తను నన్ను కొట్టాడు.
ఎవరు కొట్టాడా? ఎందుకు?
నేను ఇంటికి వచ్చే దారిలో తను నన్ను ఫాలో అయ్యాడు. నన్ను బండెక్కమని చెప్తే నేను కుదరదు అని చెప్పాను. బండ్లో ఎక్కించడానికి ప్రయత్నించాడు.
వాడు ఇప్పుడు ఎక్కడున్నాడు?
అన్నా, స్టీఫెన్ రూమ్ ఏది?
చెప్పండి సార్. నేరుగా వెళ్ళండి, సి వన్లో ఉంది.
Thank you
ఏమైంది సార్, ఇలా వచ్చారేంటి?
జోజీ ఉన్నాడా?
ఉన్నాడు సార్, నిద్రపోతున్నాడు. వాడు ఇంకా లేవలేదు.
లోపలికి వెళ్ళి చూడండి.
ఏమిటండి, ఎందుకు పోలీసులు వచ్చారు?
ఏమో ఏం చేశాడో.
సార్ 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 ఏమైంది సార్?
ఏంటండి ఇది?
సార్ నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారు సార్? సార్ అమ్మా, సార్ సార్
అయ్యో జోజీ, ఎందుకు వాడిని తీసుకెళ్తున్నారు?
వదిలేండి సార్. సార్ ఎందుకు సార్ తీసుకెళ్తున్నారు?
వాడు ఎటువంటి తప్పు చేసిన వాడు కాదు.
సార్ వాడేం చేస్తున్నాడు సార్?
వాడిని వదిలేయండి.
నేనేం తప్పు చేయలేదు సార్.
ఏమండి, వాడిని ఎందుకండి తీసుకెళ్తున్నారు?
సార్ నన్ను వదిలేయండి సార్. నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారు సార్? సార్
ఏమైంది?
అన్నా,
నడు నడవరా.
సార్ వదిలేయండి సార్.
ఎక్కు. రేయ్, వదరా.
నేనేం తప్పు చేశాను సార్? సార్ సార్ నేనేం చేయలేదు సార్.
ఏమైంది
ఒప్పుకోవమ్మా.
సార్? ఏమైంది
జోజీ,
సార్? ఏమైందో చెప్పండి సార్.
సార్ వదిలేయండి సార్.
ఏంటి సార్, ఏంటి సమస్య సార్?
ఉమ్.
ఏంటి సార్?
Thank you.
మమ్మీ, మీరు వచ్చి చాలాసేపు అవుతుందా?
ఇప్పుడేమా వచ్చాను. నిజార్.
మేడం.
ఏమైంది?
వాడిని హాస్పిటల్ అడ్మిట్ చేస్తాం. రెండు రోజులు ట్రీట్మెంట్లో ఉండాలంట.
ఉమ్, జాగ్రత్తగా చూసుకోండి.
సర్వేలెన్స్ డ్యూటీ కోసం మనుషుల్ని అపాయింట్ చేశాం మేడం.
సెక్యూరిటీ స్ట్రాంగ్గా ఉండాలి.
Yes madam.
వెళ్దామా?
ఒక కూల్ డ్రింక్ కొని ఆ కొట్లో కూడా అడిగి చూద్దాం.
కూల్ డ్రింక్ బాటిల్ ఒకటి ఇవ్వు బాబు.
కూలింగ్ లేకపోయినా పర్లేదా?
ఆ. అవును, ఈ వకీల్ బాబు ఇల్లు ఎక్కడుంది?
ఆ బ్యాంకు వెనకాల, అక్కడి నుంచి మూడో ఇల్లు.
అక్కడ? ఆ, ఆ.
మీరు జోజీ వాళ్ళ ఫాదర్ కదా?
అవును. మీకు జోజీ తెలుసా?
ఆ తెలుసు. జోజీ కేసులని నేనే చూస్తున్నానుగా. మీరేంటిక్కడ?
జోజీ కేసు విషయంగా వకీల్ని చూద్దామని వచ్చాం.
సరే, చూసారా?
ఇంకా లేదు.
ఆ, వకీల్ బాబునే చూడాలి. మీకు తెలుసా?
తెలుసు, కానీ తనకంటే మంచి వకీల్ బోగనే. తను టేకప్ చేసిన కేసులు ఏదీ ఓడిపోలేదు.
ఆ వకీల్తో మా కోసం మీరు మాట్లాడగలరా?
షూర్.
పొద్దున్నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నాను, ఇంకా ఫోన్ తీయలేదు.
మాతుకుట్టి ఎక్కడా?
స్టేషన్కి రమ్మన్నారు. మాస్టర్ ఆయన వెళ్ళారు.
ఈ రోజే లాయర్ గారిని కలవాలి.
అయ్యో,
పొద్దున్నే త్వరగా రమ్మని కూడా చెప్పారు.
అవునా?
మాతుకుట్టి రావడానికి లేట్ అవుతుంది.
మీరు త్వరగా వెళ్ళి రెడీ అయ్యిరండి, మనం లాయర్ దగ్గరికి వెళ్ళాలి.
సరే.
మీరు లోపలికి వెళ్ళి లాయర్ గారిని కలవండి. నేను స్టేషన్కి వెళ్ళి మాతుకుట్టి అన్నని మాస్టర్ గారిని తీసుకొస్తాను.
సరే, నువ్వు వెళ్ళు.
లోపలికి రండి, కూర్చోండి.
అడ్వకేట్ సౌమ్యకి ఉదయాన్నే మేం ఫోన్ చేశాం.
స్టీఫెన్ హత్య కేసులో అక్యూజ్డ్ అయిన జోజీ పేరెంట్సేగా మీరు?
అదేమిటంటే ఈమె జోజీ వాళ్ళమ్మ, నేను వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ని.
వాళ్ళ నాన్నగారిని ఉదయాన్నే స్టేషన్కి రమ్మన్నారు. ఆయన అక్కడికి వెళ్ళారు.
జోజీయే కదా ఈ హత్య చేసింది?
వాడు అలాంటి అబ్బాయి కాదు సార్. వాడు ఖచ్చితంగా హత్య చేసుండడు సార్. వాడిని ఎలాగైనా కాపాడండి.
జోజీని కాపాడగలరా?
అమ్మ, మీరు ధైర్యంగా ఉండండి. జోజీకి ఏం కాదు. జోజీ తరఫున నేను వాదిస్తాను. అయితే నేను ఈ కేసును ముందుగా స్టడీ చేయాలి.